అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే చూపించబోతా ఉన్నానండి. మరి తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి property, so thirty years old అనమాట. ముందు హౌస్కి వెళ్ళాలి అంటే కనుక మనం ఒక మరొక హౌస్ని దాటుకొని మనం వెనక్కి రావాలండి. సో ఇది పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అనమాట. వన్ బిహెచ్కే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, కానీ మనకి మెయిన్ ఏరియాలో ఉందండి. అంటే పడమర వీధిలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఏలూరు వన్ టౌన్ పడమర వీధిలో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. సో ఈ వీడియోలో చూసుకున్నట్టుగా మనం మెయిన్ రోడ్ దగ్గర నుంచి మనం లోపలికి వస్తాము. లోపలికి వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ అయితే హౌస్ ఉంటుంది. ఇది హాల్ అండి. ఈ హాల్ చిన్న హాలు, అంటే మీకు బెడ్రూమ్స్ అయితే కనుక చూసుకుంటే ఒకటే బెడ్రూమ్ పెద్దది వస్తుంది, ఇంకొకటి చిన్న రూమ్ ఒకటి వస్తుంది. ఓకేనండి. ఇక్కడ చూడొచ్చు, తూర్పుకి అదేవిధంగా ఉత్తరానికి గుమ్మాలన్నమాట. ఓకేనండి. ఇది వచ్చేసేసి తూర్పు గుమ్మం, అది దీని పక్కది వచ్చి ఉత్తరం గుమ్మం అనమాట. ఓకేనండి. సో ఇది కిచెన్ అండి. అయితే రైట్ సైడ్లో మనకి మరొక రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ రూమ్ చూడొచ్చు. ఈ రూమ్ దగ్గర నుంచి మనం బెడ్రూమ్లోకి దారి అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. మళ్ళీ బెడ్రూమ్ దగ్గర నుంచి కిచెన్లోకి కూడా దారి అయితే ఉందండి. ఓకేనండి. సో ఇలా కూడా మీరు చూడొచ్చు. సో ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే పడుతుందండి. సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు వేద్దాం, ఫైవ్ ఇంటూ సిక్స్ మంచాలు అయితే ఖచ్చితంగా పడవండి. సో అటువంటి మంచాలు ఉన్న వాళ్ళు the video అయితే కనుక స్కిప్ చేసేయచ్చు. కానీ మాకు తక్కువ బడ్జెట్లోనే కావాలి అని అనుకుంటే, అంటే తక్కువ ఒక ముప్పై లక్షల లోపు కావాలనుకుంటే కనుక మెయిన్ సెంటర్లో, అంటే మనకి ఇది ఎక్కడంటే పడమర వీధి వంగాయగూడెం దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. సో ప్రాపర్టీ మరి ఆ ఏరియాలో ఎవరైతే ఉండాలనుకుంటున్నారో, ఆ బడ్జెట్లో ఎవరైతే లోపు కావాలనుకుంటున్నారో వాళ్ళు సజెస్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు వాళ్ళకి సజెషన్ అనమాట ఇది. దీనిపైన కూడా మరి ఒక రూమ్ అయితే ఉందండి, ఒక రూము, అది కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా ఏ విధంగా ఉందనేది మీరు ఒకసారి గమనించుకోవచ్చు. ఓకేనండి. సో ఇది కింద పోర్షన్ అనమాట. అంటే రెండు రూములు ఉన్నట్టు ఉంటుంది కానీ ఒక చిన్న రూమే, దాన్ని మనం ఇది చేసుకోవాలి. అదేవిధంగా మరి మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ అయితే ఉంది. పై వాళ్ళకి కింద వాళ్ళకి ఒకటే రెస్ట్ రూమ్ అనమాట. అది కూడా స్టెప్స్ పక్కన ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా పంపు కుళాయి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకేనండి. ఇక్కడ చూసుకుంటే ఇది ఇండియన్ స్టైల్లో ఉంటుంది. కొంచెం కంజెస్ట్ చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. దీన్ని కొంచెం రిపేర్ అయితే చేయించుకోవాలి ఖచ్చితంగా. ఇండియన్ స్టైల్లో ఇచ్చారు. మరి మేము చేయించుకోగలుగుతాం అని అనుకున్న వాళ్ళకి ఇది యూస్ఫుల్ ఉంటుంది. ఖచ్చితంగా అయితే మాడిఫై చేసుకోవాలి. సో లేదు పర్వాలేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు హౌస్ అయితే తీసుకోవచ్చు, మీరు అడ్జస్ట్ అవ్వగలుగుతానంటే కనుక. ఓకేనండి. సో ఇది అన్ని ప్రాపర్టీస్లో కాదని, ఇది కొంచెం డిఫరెంట్ ప్రాపర్టీ, తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ల్యాండ్ కాస్ట్ ఎక్కువ అండి. Almost land cost forty forty thousand వరకు ఉందండి ఇక్కడ గజం వాల్యూ. ఓకే ఓకేనండి. సో మెయిన్ రోడ్డు ఫేసింగ్ అనమాట. కాకపోతే ముందు ఒక హౌస్ ఉంటుంది. ఓకేనండి.
సో ఫార్టీ థౌజండ్ ఉంది. Almost house thirty years old కాబట్టి ల్యాండ్ కాస్ట్కే ఈ హౌస్ ఇచ్చేస్తామని చెప్తా ఉన్నారు. ఓకేనండి. పైన ఒక రూమ్ ఉంది. ఆ రూమ్ లో ఒక ఒక చిన్న ఫ్యామిలీ అయితే ఉంటున్నారనమాట. పైన రేక్ అయితే ఉందండి. ఓకే, ఇది ఏం అవ్వలేదండి. ఇది కన్స్ట్రక్షన్ ఓన్లీ కట్లు మాత్రం కట్టేశారు. పైన మాత్రం ఒక రేక్ వేసారండి. సో అదనమాట. వీళ్ళు కూడా యూజ్ చేసుకునేది కింద రెస్ట్ రూమేనండి. ఓకే, సో ఇదండి ప్రాపర్టీ. మరి ప్రాపర్టీ అయితే అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్ కలగ ప్రాపర్టీ అనమాట. డెబ్బై మూడు గజాలు పడమర ఫేసింగ్ లో ఉంది. ముప్పై లక్షలు చెప్తా ఉన్నారు. ఓకే, సో మంచి మంచి Properties ఇంకా చాలా ఉన్నాయండి. ఆ బడ్జెట్లో ఇంకా తీసుకొస్తాను. మీకు నచ్చ నచ్చుతాయి ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.